ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ను తనిఖీ నిర్వహించిన డిఎస్పి వేణుగోపాల్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండల పోలీస్ స్టేషన్ ను వార్షిక తనిఖీల్లో భాగంగా పరిశీలించిన ఆత్మకూరు డిఎస్పి K. Venugopal. ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐలు జిలాని సాయిప్రసాద్ మరియు స్టేషన్ పరిధిలోని సిబ్బంది ఈ కార్యక్రమంలో హాజరై డీఎస్పీ గారి సూచనలను ఆదేశాలను పాటించారు. ఈ ఏడాది పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసుల వివరాలను, పరిష్కారమైన కేసుల వివరాల రికార్డులను పరిశీలించారు. అలాగే పోలీస్ స్టేషన్ సమస్యలను, సిబ్బంది సమస్యలను డీఎస్పీ అడిగి తెలుసుకున్నారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని నేరాల వివరాలను తెలుసుకుని వాటి పరిష్కారానికై సిబ్బందికి పలు సలహాలు సూచనలు చేశానని తెలిపారు. ఈ సందర్భంగా డివిజన్ పరిధిలోని ప్రజలకు సూచనలు చేస్తూ ప్రజలు నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని, రోడ్డు ప్రమాదాలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, వేగంగా వాహనాలు నడపరాదని, హెల్మెట్ ధరించి సీట్ బెల్ట్ ధరించి వాహనాలపై ప్రయాణం చేయాలని ప్రజలకు సూచించారు.
రన్నింగ్లో.
లో ఉండగల ఆత్మకూరు పోలీస్ స్టేషన్ను ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా తనిఖీ చేయడం జరిగింది. దానిలో భాగంగా పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేసినటువంటి వివిధ రకాల రికార్డ్స్ను పరిశీలన జరిగింది పరిశీలించడం జరిగింది. అదేవిధంగా దర్యాప్తు చేసిన కేసుల వివరాల గురించి చూడడం జరిగింది. అన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి. ఇంకా మెన్ను గురించి అంటే కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్ అందరి గురించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ఏమన్నా సమస్యలు కానీ ఏదో విశేషాలు ఏమన్నా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, ఈ ప్రజెంట్ ఈ రోజుల్లో ఆన్లైన్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ఎవరైనా ఏదన్నా అడిగినా కానీ వాళ్ళకి సమాచారం ఇవ్వద్దు. ఏదన్నా లింక్ వచ్చినా కానీ క్లిక్ చేయొద్దు. ఏదైనా జరిగితే వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఏదైనా గ్రామాల్లో కానీ ఎటువంటి ఇష్యూస్ జరిగినా వన్ వన్ టూకు ఫోన్ చేస్తే పోలీసులు త్వరగా త్వరగతిన అక్కడికి వచ్చి ఇష్యూస్ సమస్య లేకుండా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఈ రోజు రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా పిల్లలను బయట పంపించే టూ వీలర్స్ అయితే హెల్మెట్స్ పెట్టుకోవడము, అదేవిధంగా కార్లు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవడము, అతివేగంగా నడపకుండా చూడడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన మనము రోడ్ యాక్సిడెంట్ తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పాటించే విధంగా చూడాలా. పిల్లలకు ముఖ్యంగా పిల్లలకు పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల పిల్లలు అతివేగంగా పోవడం జరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా వాళ్లకు సరైన సూచనలు చేసి ఈ ప్రమాదాల నివారణ భాగస్వాములుగా కోరుచున్నా. పోలీసులు ఎట్లా మా డ్యూటీ మేము చేస్తాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో స్టూడెంట్స్ చాలా మంది యూత్ అంతా కూడా డ్రగ్స్ అంటే గంజాయికి అడిక్ట్ అయిపోయి చదువులు సంసారం నాశనం చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగా కూడా ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ అందరు సమాజంలో ఎన్జిఓస్ కానీ ప్రతి ఒక్కరు భాగస్వాములు అలాంటి జరగకుండా చూడాల్సి కోరుచున్నాను.